అంటే పథకాలే పెట్టకూడదు.
ఓకే.
పథకాలు పెట్టి మనుషుల్ని సోమరిపోతనం చేస్తున్నారు ఓట్ల కోసం.
హ్మ్.
మీరేమనుకోండి, ఓట్ల కోసం చేస్తున్నారు.
అవునండి. హ్మ్.
అయ్యా నువ్వు రా పెద్ద అమ్మ, నీకు వయసు అరవై సంవత్సరాలు, ఓకే నీకు పెన్షన్ ఐదు వేలు, నీకు ఓట్ల కోసం వాగ్దానం చేశారు. పార్టీ స్ట్రాంగ్ అవుద్ది. నెక్స్ట్ ఫ్యూచర్ జనసేనే.
ఓకే.
ఎలాగంటే నేను చెప్తాను. ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ కూడా పార్టీ పెట్టడానికి ప్లాన్ చేస్తున్నారు. జగన్ గారికి చంద్రబాబు నాయుడికి ఫిఫ్టీ పర్సెంట్ తేడా. అంత కష్టపడి ఇందిరాగాంధీ తెచ్చింది. ఆ ఇందిరాగాంధీ ఎంత కష్టపడి తెచ్చింది, ఎంత పోరా మీరు పుట్టలేదు పిల్లలు. మీరు అప్పుడు
అవునండి.
మీరు మీ పిల్లలు కాబట్టి మీరు చూస్తారు. ఈక్వల్ బొంబాయిలా తయారవుతుంది విశాఖపట్నం.
సార్ నమస్కారం అండి.
నమస్తే నమస్తే, చెప్పు బాబు.
సార్ ఎక్కడ సార్ మీది?
మాది ప్రస్తుతం వైజాగ్
ఓకే. వైజాగ్‌లో ఎక్కడ సార్? ఈస్టా? వెస్టా? నార్తా? సౌతా?
వెస్ట్ కాదు, మాది విష్ణుకుమార్ రాజు నియోజకవర్గం.
నార్త్. ఓకే. సార్ ఎలా ఉంది sir present government ruling?
Present government government కొన్ని వాగ్దానాలు చేశారు. అవన్నీ చేయాలంటే గవర్నమెంట్ దగ్గర డబ్బులు ఉండాలి కదా. ఓట్ల కోసం వాగ్దానం చేశారు, అది మెయిన్.
హ్మ్.
అర్థమైందా? ఆ వాగ్దానాలు నెరవేర్చంటే కొంచెం టైం ఇవ్వాలి గవర్నమెంట్కి కూడా.
హ్మ్. ఆల్‌మోస్ట్ దాదాపుగా ఎనిమిది నెలల పైనే పూర్తవుతుంది.
అర్థమైందండి? ఎనిమిది నెలలు అయినా ఇంకో టూ ఇయర్స్ అయితే కానీ అది ఫుల్ పేజ్ అవ్వడానికి కష్టం, ఓపెన్గా చెప్తున్నాను.
ఓకే. Okay sir.
రెండోది ఏంటంటే ఈ బస్ ఫ్రీ అన్నాడు, బస్ ఫ్రీ ఇస్తాడు, అది వచ్చే నెల వచ్చే సంవత్సరంలో ఇది అంటున్నాడు. అంటే జనవరి మార్చో ఏప్రిల్ ఏదో చెప్తున్నాడు.
హ్మ్.
అలాగా కొన్ని కొన్ని పథకాలు ఉన్నాయి. అసలు నా నాకు తెలిసిన విషయం ఏంటంటే పథకాలే పెట్టకూడదు.
ఓకే.
పథకాలు పెట్టి మనుషుల్ని సోమరిపోతనం చేస్తున్నారు ఓట్ల కోసం.
హ్మ్.
మీరేమనుకోండి, ఓట్ల కోసం చేస్తున్నారు.
అవునండి. హ్మ్.
అయ్యా నువ్వు రా పెద్ద అమ్మ, నీకు వయసు అరవై సంవత్సరాలు, ఓకే నీకు పెన్షన్ ఐదు వేలు, నీకు ఎనిమిది వేలు. ఎందుకంటే ఆ పెన్షన్ ఐదు వేలు ఆవిడే కష్టపడుతుంది, ఆడే కష్టపడతాడు. లేకపోతే వీళ్ళకి ఇచ్చినందువల్ల లేట్ అవుతుంది అంటే ఆడు తాక్కునే కూర్చుంటాడు కానీ పని చేయకుంటున్నాడు.
సరే సార్. అంటే అదే సార్. అంటే పథకాలు మరి ఇచ్చి సోమరిపోతులు చేస్తున్నారన్నారు. పోనీ పనేమైనా కల్పించొచ్చు కదా! పని కూడా కల్పించట్లేదు.
పని పని కల్పించాలి. పని కల్పించాలంటే అందరికీ పని కల్పించే అవకాశం ఏ గవర్నమెంట్కి రాదు.
అవునండి.
ఎవరు దేవుడు పుట్టినా దేవుడు పుట్టినా ఏం చేయలేదు.
వంద శాతం అవునులెండి.
ఆ దేవుడు కూడా నీకు ఒక రాత రాస్తాడు, నాకు ఒక రాత రాస్తాడు, కొంచెం దూరం పెట్టు, అతనికి ఒక రాత రాస్తాడు.
అవును సార్. హ్మ్.
కాబట్టి అది కాదు. ఎలాగంటే సౌలభ్యం, ఈ పని చేస్తే పది మందికి బాగుంటుంది అని చేస్తే అది ఈవేళ కాదు రేపటికైనా పనికొస్తుంది.
హ్మ్. అవును సార్. సార్ మరి విష్ణుకుమార్ రాజు గారు తిరుగుతున్నారా మీ మధ్యలో?
పర్లేదు, అతను పర్లేదు, మంచోడు.
ఉమ్.
అది అంటే మనకి అతనికి ఏం పెద్ద సంబంధాలు లేవు, కానీ మంచోడు, మనం మంచోడని చెప్పాలి, చెడ్డోళ్ళు చెడ్డోళ్ళని చెప్పాలి.
మంచి.
కానీ మంచి అందరూ మంచోళ్ళే, ఎవరు చెడ్డోళ్ళని మనం చెప్పకూడదు.
ఆ, ఓకే సార్. మరి నెక్స్ట్ జనసేన మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి అండి?
ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఇప్పుడు ఒక సిక్స్టీ పర్సెంట్ మెరుగు.
ఉమ్.
ఫస్ట్ థర్టీ ట్వంటీ నుంచి థర్టీకి వెళ్ళి, థర్టీ నుంచి ఫార్టీ, ఫార్టీ నుంచి సిక్స్టీకి వెళ్ళాడు, ఇంకా ఎయిటీకి కూడా వెళ్తాడు.
ఉమ్. ఓకే.
అది మాత్రం వాస్తవం. ఎందుకంటే మనిషికి స్వార్థం అంటూ ఉండాలి, కానీ స్వార్థం లేకుండా మనిషి బ్రతకలేడు.
అవును సార్.
స్వార్థం ఉంటేనే మనిషి బ్రతకగలడు, స్వార్థం లేకపోతే మనిషి అసలు బ్రతకలేడు.
అంటే స్ట్రాంగ్ అవుతుంది అంటున్నారా Janasena party?
Janasena party strong అవుద్ది. నెక్స్ట్ ఫ్యూచర్ జనసేనే.
Okay.
ఎలాగంటే నేను చెప్తానంటే ఆ విషయం కూడా మీకు, బీజేపీ గవర్నమెంట్ సెంట్రల్లో ఉన్నంత వరకు, బీజేపీ గవర్నమెంట్ సెంట్రల్లో ఉంటేనే జనసేన బయటకు వస్తుంది.
ఓకే. Okay.
లేదంటే ఈ లోపు కొత్త కొత్త ప్లాన్స్ వస్తున్నాయి. ఈ లోపు జూనియర్ ఎన్టీఆర్ కూడా ఒక పార్టీ పెట్టడానికి ప్లాన్ చేస్తున్నారు.
ఉమ్.
అది ఎవరు చేస్తున్నారు? క్యాస్టేజింగ్గా చెప్పకూడదు. అదొక అదొక గ్రూప్ ఉంది అక్కడ.
అవును.
ఆ గ్రూప్కి మనం ఏమంటే మన సీఎం, ఎక్స్ సీఎం, పాత సీఎం గారు అండదండలు కూడా వెనకాల ఉన్నాయి బ్యాక్గ్రౌండ్. నువ్వు పెట్టు, నేను ఏదో సపోర్ట్ చేస్తాను అన్నట్టుగా వార్తలు యూట్యూబ్లు కూడా చూపిస్తున్నారు.
ఉమ్.
అది ఎంతవరకు నిజమో ఆ దేవుడికి తెలుసు, వాళ్ళకి.
సార్ మరి రియల్ ఇప్పుడు ల్యాండ్ వాల్యూలు కూడా పెంచుతున్నారు కదా సార్?
ల్యాండ్ వాల్యూ పెరిగింది. ల్యాండ్ వాల్యూ పెరిగిందంటే ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు నువ్వు నువ్వు సపోజ్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నీ జీతం ఎంత వచ్చేది? ఒక ఇరవై వేలు.
ఉమ్.
ఇప్పుడు నీ జీతం ఎంత? ఈ లివింగ్కి నీ జీతం ఎంత కావాలి? కనీసం ముప్పై వేలు యాభై వేలు కావాలి. యాభై వేలు అలాగే ల్యాండ్ కూడా కాస్ట్ పెంచుతుంటే ల్యాండ్ కాస్ట్ ఎంత పెరిగితే అంత గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. వాళ్ళ ప్లాన్ వాళ్ళు చేసుకుంటారు. ఆదాయం వచ్చిన వాళ్ళు ఏంటి లాభం అంటే, ఈ కొనేవాడు ఎవరైనా కొంటాం, ఒకసారి బిగినింగ్ చేస్తే మనం కొనుక్కుంటాం, మనకు కూడా వాల్యూ పెరుగుతుంది. దాన్ని కొనుక్కున్నందుకు వాల్యూ పెరుగుతుంది, మళ్ళీ within five years two years double పెరుగుతుంది.
ఓకే. Okay sir. Okay.
అందుకే దానివల్ల ఏ నష్టం లేదు, దానివల్ల నష్టమే లేదు.
Okay sir.
డబ్బున్నోడు కొంటాడు, డబ్బు లేనోడు ఉంటాడు. డబ్బు లేనోడు ఎప్పుడూ కొనలేడు పాపం, ఎప్పుడు అలాగే ఉంటాడు. డబ్బున్నోడు మాత్రం కొంటాడు.
అవును సార్.
కొన్ని రూపాయి రూపాయి పెరుగుతుందని కొంటున్నాడు, కానీ రూపాయి రూపాయి తగ్గిపోతుందని ఎవరూ ల్యాండ్ కొనరు.
అంటే సార్ ఇప్పుడు మీరు ఫైనల్ గా ఏం చెప్తున్నారంటే గవర్నమెంట్ అయితే అంత అద్భుతంగా పరిపాలన ఉందా?
గవర్నమెంట్ అంత అద్భుతం కాదు, గవర్నమెంట్ అద్భుతం కాదు, కానీ పర్వాలేదు, కష్టపడుతున్నారు.
అద్భుతంగా పరిపాలన. ఓకే. ఏమైనా అవకాశం ఉంటుందా రేపు మళ్ళీ పొద్దున్న జగన్మోహన్ రెడ్డి రావడానికి?
జగన్మోహన్ రెడ్డి వస్తాడని మాత్రం గ్యారెంటీ నేను చెప్పలేను. ఎందుకు చెప్పలేనంటే అతను చేసిన కొన్ని చాలా చాలా తప్పులు చేశాడు.
ఉమ్. ఉమ్. అవును సార్.
వచ్చే ఆదాయాన్ని గండి కొట్టేశాడు ఎక్కడికక్కడ.
అవును సార్.
ఆ ఆదాయం లేదు, తర్వాత వనరులు లే వనరులు లేదు, సమకూర్చలేదు.
ఉమ్.
ప్లస్ రెండోది ఆ రోడ్లన్నీ నాశనం చేసి పారదోపాడు. ఒక్క రోడ్డు కూడా డెవలప్మెంట్ చేయలేదు.
ఉమ్.
ఒక నిరుద్యోగ సమస్య, కనీసం ఒక పదివేలు ఉద్యోగాలు, ఇరవై వేలు ఉద్యోగాలు, ఒక వెయ్యి ఉద్యోగాలు కూడా తీయలేదు.
అంటే మరి సచివాలయం వ్యవస్థను తీసాడు కదా సార్ ఆయన.
సచివాలయం అవస్థ ఎందుకంటే ఇది పనికిరాని సచివాలయం అవస్థ.
ఆ ఐదు వేల రూపాయలు ఇస్తే వాళ్ళు ఏం బాగుపడతారండి?
ఆ! వాలంటీర్లు కాదండి.
ఇవన్నీ ఆ సచివాలయంలో మరి సచివాలయం అవస్థ అంటే వాలంటీర్తో సంబంధం ఉంటుంది, వాలంటీర్ లింక్ అది సచివాలయం. సచివాలయం పెట్టేటప్పుడు మంచి పని చేశాడు, కాదని లేదు. ఆ సచివాలయం ఉద్యోగాలకు ఇచ్చినప్పుడు ఒకసారి పర్మనెంట్ చేసి వెళ్ళాలి, వాళ్ళ జీవితం బాగుపడింది కదా.
హ్మ్.
పాపం ఇప్పుడు ఏమైంది, వాళ్ళ జీవితం రోడ్లు మాడిపోయాయి.
అంటే దాదాపు ఔట్ అవును సార్. అంటే మరి ఔట్ సోర్సింగ్ వల్ల కూడా చాలా మందిని పర్మనెంట్ పర్మనెంట్ చేసాడు కదా!
ఎక్కడ చేశాడు, ఎక్కడ చేశాడు? అది ఉత్తి మాటలు, ఎక్కడా చేయలేదు.
హ్మ్.
చేశాడని మీరు చెప్పండి పత్రికలుగా పలానా దగ్గర చేశాడని.
ఓకే సార్. అయితే
నాకు తెలుసు, ఎందుకంటే నేను చెప్తాను, చెప్పకూడదు ఇంకో విషయాలు.
అయితే ఏ గవర్నమెంట్ వచ్చినా ప్రజలు మాత్రం అంటే ఇలాగే ఉంటది పాలన అంటారా?
ఏ గవర్నమెంట్ అని కాదు, నీ ఆలోచన ఒక విధానంగా ఉంటుంది, నా ఆలోచన ఒక విధానం ఉంటుంది. జగన్ గారికి చంద్రబాబు నాయుడికి ఫిఫ్టీ పర్సెంట్ తేడా. ఫిఫ్టీ పర్సెంట్ చంద్రబాబు నాయుడు ఏంటంటే తింటే తినొచ్చు, ఉంటే ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ ప్రజలకి ఏం చేస్తే బాగుంటుంది, ప్రజలు నిరుద్యోగ నిరుద్యోగ సమస్య ఏం చేస్తే బాగుంటుంది ముందుకెళ్తాడు.
హ్మ్.
సపోజ్ ఓన్లీ స్టీల్ ప్లాంటే తీసుకుందాం, వైజాగ్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏముంది, మొన్నటి వరకు అమ్మేస్తామనే కూర్చున్నారు పాపం, జీతాలు లేక మారా బాధలు పడి చాలా నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
హ్మ్.
ఈ రోజు స్టీల్ ప్లాంట్కు పదకొండు వేలు పదకొండు లక్షలు ఎంతో కోట్లు తెచ్చారు. ఈ రోజు స్టీల్ ప్లాంట్ కొంచెం గట్టెక్కింది. నిన్న కూడా బడ్జెట్లు కూడా మూడు వేలు కేటాయించారు. ఇంకా ఇంకొక ఆరు ఏడు వేలు కేటాయి లక్షలు కేటాయిస్తే స్టీల్ ప్లాంట్ మళ్ళీ పూర్వంలా వస్తుంది.
హ్మ్.
పాపం అంత కష్టపడి ఇందిరాగాంధీ తెచ్చింది. ఆ ఇందిరాగాంధీ ఎంత కష్టపడి తెచ్చింది, ఎంత పోరా మీరు పుట్టలేదు పిల్లలు, మీరు అప్పుడు ఎంత పోరాడారో అంత తెచ్చారు.
అవునండి. అవును.
పోతే ఇంకోటి సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి చెప్తాను, ఎక్కడ కూడా వాళ్ళు ఒక కొత్త ఫ్యాక్టరీ పెట్టి కొత్త డెవలప్మెంట్ లేదు సెంట్రల్ గవర్నమెంట్. వీళ్ళు రోడ్లు వేసుకోరా, వాళ్ళు ఇల్లు తీసుకోరా, అవి తీసుకోరా, ఇది తీసుకోరా, రెండు రూపాయల రైతు బంధు పథకం తీసుకోరా అని చెప్తున్నారు. కానీ అది తప్పది. ఒక ఇండస్ట్రీ డెవలప్ చేయాలి, ఇండస్ట్రీని చూపించాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చాడు, రేవంత్ రెడ్డిది వేరే. అంటే హైదరాబాద్ గురించి చెప్పాలంటే రేవంత్ రెడ్డి కూడా కొన్ని కొన్ని తప్పులు చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ రేవంత్ రెడ్డి ఆ ఊరు వేరే, విశాఖపట్నంలో ఉండేది వేరే. అప్పుడు శ్రీకాకుళం తీసుకో, శ్రీకాకుళం డెవలప్ అయ్యే జనాలు వెళ్తారు, విశాఖపట్నంకి వెళ్తారు. విశాఖ ఎందుకు హైదరాబాద్ వెళ్తారు? హైదరాబాద్ ఆల్రెడీ డెవలప్మెంట్ సిటీ కాబట్టి అక్కడ వెళ్తే ఏదైనా మరి పది రూపాయలు వస్తుందని ప్రతి ఒక్కడు ఫ్యాక్టరీలు పెట్టడం అవి పెట్టడం చేస్తున్నారు.
అవును. ఉపాధి దొరుకుతదని వెళ్తున్నారు.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక యాభై వేల కోట్లు ఇరవై వేల కోట్లు తెచ్చారు, ఇంకా కష్టపడితే వస్తాయి. విశాఖపట్నం కూడా డెవలప్ అవుతుంది, అది మాత్రం వాస్తవం. కొద్ది రోజులకి మీరు ఉంటా మీ పిల్లలు కాబట్టి మీరు చూస్తారు, ఈక్వల్ బొంబాయిలా తయారవుతుంది విశాఖపట్నం.
అవును సార్.
విశాఖపట్నం సిటీ మట్టుగా ఈక్వల్ బొంబాయి, అనకాపల్లి అన్నీ కలిసిపోతాయండి ఇక్కడ. సికింద్రాబాద్, హైదరాబాద్ ఇలాగ అలాగే జంట నగరాలే కలిసిపోతాయి. చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నాడు, పవన్ కళ్యాణ్ బాగా కష్టపడుతున్నాడు. ఈ పంచాయతీ రాజులో కూడా బాగా నిధులు ఇచ్చారు, రోడ్లు వేస్తున్నారు, అవి వేస్తున్నారు, వేస్తున్నారు, అంతా బాగుంది. కొద్ది రోజులు ఇంకా డెవలప్ అవ్వాలి, ఒకసారి మనం టైం పడుతుంది.
టైం పడతది.
ఇప్పుడు చదువుకోగానే ఉద్యోగం రాదు కదా, చదువు వచ్చిన తర్వాత తను మనకు బోల్డు ట్రైనింగ్స్ అవ్వాలి, అవన్నీ ఉండాలి, మన సిలబస్లు ఉండాలి, చదవాలి, మనకు ఉద్యోగాలు రావాలి. ఏం babu, ఇది నా అభిప్రాయం.
Okay sir. Okay sir. Thank you.
Okay, thank you. అది.